అందరికీ నమస్కారం అండి. సరదా కోసం మాత్రమే హాస్య కథ. ఇక కథలోకి వెళ్తే, అది అతి భయంకరమైన యమలోకం. రామారావు, భీమారావు, కన్నారావులు మరణించి నరకలోకంలోకి వెళ్ళారు. అక్కడ యమభటులు అందరినీ వారి ఆధార్ కార్డుల ప్రకారం ఒక్కొక్కరిని లోనికి పిలిచి చెక్ చేస్తున్నారు. చాలా పెద్ద లైన్ ఉండడం వలన ఎంతకీ క్యూ కదలడం లేదు. పైనుంచి వేడి దంచేస్తుంది. అబ్బా, యమలోకంలో కూడా భూలోకంలాగా ఇంత వేడిగా ఉందేమిటి అంటూ చేతులతోనే విసురుకుంటున్నారు గాలి కోసం. అల్లాడిపోతున్నారు వేడికి ఒక్కొక్కరు. ఒక్కొక్కరిని గంటల కొద్దీ తనిఖీ చేసి యముడి దగ్గరికి పంపిస్తున్నారు యమభటులు. ఇంతలో వయ్యారంగా ఒక స్త్రీ వచ్చి నిలుచుని, నేను మంత్రిగారి రెండవ భార్యని, నన్ను ముందు పంపించేయండి, లేదంటే మంత్రిగారు మీ ఉద్యోగాలకి బదిలీ చేసి శంకరమాన్యాలు పట్టిస్తారు, అంత పవర్ ఉంది నాకు, ఈ క్యూ లైన్లో నిలబడడం నా వల్ల కాదు, ఏమనుకుంటున్నారు అంటూ దబాయించింది. ఇంతలో ఇంకొక స్త్రీ వచ్చి, నేను మంత్రిగారి మొదటి భార్యని, నా అనుమతి లేకుండా ఈ ఏడేడు పద్నాలుగు లోకాలలో ఏదీ జరగదు, అందుకే నన్ను ముందు పంపించండి అంటూ గొడవ పెట్టుకుంది. దానికి మీరు చచ్చిపోయి యమలోకానికి వచ్చినా కూడా మీ హోదా వదలరా, ఇక్కడ మీ హోదాలు ఏవీ పనిచెయ్యవు, ఈ లోకంలో అంతా సమానమే, మీరు క్యూలో నిలబడండి అంటూ క్యూలోకి పంపించి వేశారు యమభటులు వాళ్ళిద్దరినీ. ఆ ఇద్దరి స్త్రీలు ఒకరి వంక ఒకరు కొరకొరా చూపులతో తినేసేలా చూసుకుంటూ మరి చేసేది ఏం లేక క్యూలో నిల్చున్నారు. ఇంతలో ఒక వ్యక్తి వస్తే డైరెక్ట్గా యమస్థావరానికి పంపించేశారు యమభటులు. అంతే, క్యూలో ఉన్న జనం అంతా కలిసి యమభటుల మీద విరుచుకుపడిపోయారు. ఇప్పుడే కదా ఇక్కడ అంతా సమానమని మమ్మల్ని అందరినీ హోదా చూడకుండా క్యూలో నిలబెట్టారు, మరి అతనిని ఎందుకు వెంటనే లోపలికి పంపించారు అని అడిగారు. దానికి ఆ యమభటులు, ఆయన ఉల్లిపాయల వ్యాపారి, మా యమరాజు గారికి చాలా ఉపకారం చేశారు, పండిన ఉల్లి పంటను అంతా గోడౌన్లో దాచి ఉల్లి రేటు పెరగడానికి కారణమయ్యారు. దానితో అంతా రేట్ అంత రేటు పెట్టి ఉల్లిపాయలు కొనలేక ప్రభుత్వ సబ్సిడీలో ఇచ్చే ఉల్లిపాయల కోసం ఎండలో రోజంతా నిలబడి ఎండదెబ్బ తగిలేలా చేసి మాకు ఈజీగా ప్రాణం తీసుకురావడానికి సాయం చేశాడు ఆ వ్యాపారి. లేదంటే మేము మానవుల ప్రాణాలు తీయడానికి రకరకాల దారులు వెతుక్కోవలసి వచ్చేది. అందుకే ఆయన మా లోకానికి సెలబ్రిటీ. ఆయనతో మీకు పోలిక ఏమిటి, మాట్లాడకుండా క్యూలో నిలబడండి అని అన్నారు యమభటులు.
యమభటుల గదాయింపుకు అందరూ నోరు మూసుకుని ఉన్నారు. ఇక్కడ కూడా సెలబ్రిటీలు హోదాలు ఉన్నాయా అనుకుంటూ అందరూ మాటల్లో పడ్డారు. అప్పుడు రామారావు, అవును నిజమే, నేను కూడా ఈ ఉల్లిపాయల కోసం క్యూలో జరిగిన తోపులాటలో మరణించాను అని తన అనుభవం చెప్పాడు. భీమారావు, అవును, నేను కూడా ఈ ఉల్లిపాయల కారణంగానే ఇక్కడికి రావలసి వచ్చింది. ఒకరోజు మా ఇంటికి మా అత్తగారు వచ్చారు. మా ఆవిడ మా అమ్మకి ఉల్లి పకోడీ అంటే ఇష్టం, ఎలాగైనా ఉల్లిపాయలు తెండి అని హుకుం జారీ చేసింది. నేను రోజంతా వెతికినా ఎక్కడా ఉల్లిపాయలు దొరకలేదు. దానితో ఉల్లిపాయలు లేకుండా ఇంటికి వెళితే మా ఆవిడ పెట్టే చిత్రహింసలు గుర్తుకు వచ్చి అంతకన్నా ఈజీగా ఉంటుంది అని ఆత్మహత్య చేసుకుని ఇక్కడికి వచ్చి పడ్డాను అని చెప్పుకొని బోరుమని ఏడ్చాడు. ఇంకా మూడో వాడైన కన్నారావు, నేను ఒక దొంగను, బ్యాంక్ లాకర్లో ఉల్లిపాయలు దొరుకుతాయని దొంగతనానికి వెళ్ళి పోలీసులకి దొరికిపోయాను. దానితో ఎన్కౌంటర్ చేసి చంపేయగా ఇక్కడికి వచ్చి పడ్డాను అని చెప్పి బాధపడ్డాడు. ఇంతలో మంత్రిగారి మొదటి భార్య రెండో భార్యని నీ వల్లనే ఇక్కడికి వచ్చాను అంటే నీ వల్లనే ఇక్కడికి వచ్చాను అని దెబ్బలాడుకుంటున్నారు. దానికి క్యూలో ఉన్న వాళ్ళందరూ వాళ్ళని విడిపించి అసలు ఏం జరిగింది అని ఆరా తీశారు. క్యూలో నిలబడి నిలబడి విసుగ్గా ఉంది, మీ కథ ఏమిటి చెప్పమని అడిగారు. దానికి వాళ్ళిద్దరిలో మొదటి భార్య, మాకు మంత్రిగారు కేజీ ఉల్లిపాయలు పంపించారు, సమానంగా పంచుకోగా ఒక ఉల్లిపాయ మిగిలింది. ఆ ఉల్లిపాయను మొదటి భార్యను కనుక నేను తీసుకుంటాను అని అన్నాను. కాదు, నేను ముద్దుల భార్యను కనుక నేను తీసుకుంటాను అని రెండో భార్య తగవుకు వచ్చింది. అది సహించలేని నేను ఎలాగైనా ఉల్లిపాయ నాకే దక్కాలి అని తలచి ఒక కిల్లర్ని మాట్లాడి ఆవిడని చంపించాను. ఇంతలో రెండో భార్య కలగజేసుకుని నేను కూడా అదే ఆలోచనతో ఒక కిల్లర్ని పెట్టి మొదటి భార్యని చంపించాను. ఆ విధంగా ఒకరిని ఒకరు ఉల్లిపాయ కారణంగా చంపుకుని ఇదిగో ఇక్కడికి వచ్చి పడ్డాం. కానీ మాలో ఆ ఉల్లిపాయ ఎవరికీ దక్కలేదు. ఎవరు తీసుకున్నారో ఆ ఉల్లిపాయ భూలోకంలో అనవసరంగా మాలో మేము చంపుకున్నామని చెప్పుకుని భోరున ఏడ్చారు. ఇప్పుడు మంత్రిగారు మూడో పెళ్లికి రెడీ అయి ఉంటారు. ఆయనను కూడా తీసుకురమ్మని మీ యమభటులకు చెప్పండి. ఆయన అక్కడ ఉండి మేము ఇక్కడ ఉంటే మేము సహించలేము అంటూ ఇద్దరు కోరస్గా ఒకే పాట పాడారు. భూలోకంలో ఉన్నప్పుడు ఇప్పుడు ఉన్నట్టు ఏ ఒకే మాట మీద ఉంటే మీరందరూ కలిసిమెలిసి ఉండేవారు. ఇప్పుడు మీరు తీసుకురమ్మని ఆయనను తీసుకురావడం కుదరదు. మాకు కూడా కొన్ని రూ రూల్స్ నియమాలు ఉంటాయి గద్దించారు యమభటులు. అంతా విన్నా ఉల్లిపాయ రేటు పెరగకముందు నుంచి క్యూలో ఉన్న జనం, అవురా ఉల్లిపాయ రేటు ఇంతలాగా పెరిగిపోయిందా, మనం ముందే ఇక్కడికి వచ్చి మంచి పని చేశాము, లేకపోతే ఆ ఉల్లిపాయల కోసం ఎన్ని పాట్లు పడవలసి వచ్చేదో అని సంబరపడ్డారు. అవురా ఉల్లిపాయ ఎంత పని చేసిందో అంటూ అందరూ ముక్కున వేలేసుకున్నారు.
ఈ కథ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. నమస్కారాలు.